తెలంగాణ విమోచన దినోత్సవాలను ఎవరికి భయపడి అధికారికంగా నిర్వహించడం లేదని కేంద్ర హోం సహాయ మంత్రి బండి సంజయ్ ప్రశ్నించారు. పేరు మార్చి తెలంగాణ చరిత్రనే కనుమరుగు చేస్తున్నారని, నిజాంపై పోరాడి ప్రాణాలర్పించిన వారి త్యాగాలను అవమానిస్తున్నారని పేర్కొన్నారు. పేరు మార్చడం వల్లే ప్రజాపాలన దినోత్సవ కార్యక్రమానికి హాజరు కావట్లేదని బండి సంజయ్ తెలిపారు. సచివాలయం వద్ద రాజీవ్ విగ్రహం ఏర్పాటు కాంగ్రెస్ రాజకీయ డ్రామాలకి నిదర్శనమని ఆరోపించారు. దమ్ముంటే ఆరు గ్యారంటీలపై శ్వేతపత్రం విడుదల చేయాలని బండి సంజయ్ డిమాండ్ చేశారు.
అంటే రెండు పార్టీలు కలిసి ఎట్లా డ్రామాలు ఆడుతున్నాయంటే, ఎందుకంటే వీళ్ళ ఫోన్ ట్యాపింగ్ కేసు వాళ్ళ చేతులు ఉన్నది, ఓటు ఉన్నోడి కేసు వీళ్ళ దగ్గర ఉన్నది. మనం మనం ఒకటి మనం అనుకుంటే కలిసి ఉండాలి. ఈ ఆరు గ్యారంటీ విషయంలో మన ఇద్దరం కొట్టాడుకోవాలి, ప్రజల దృష్టి మళ్లించాలి. అయితే సెవెంటీ సెప్టెంబర్ వివాదాస్పదం చేయాలి, అయితే విగ్రహాలు ఒళ్ళు పెట్టాలి, అయితే హైడ్రాలు ఒళ్ళు పెట్టాలి. ఇదే పని వీళ్ళకు, ఈ రెండు పార్టీలకు. ఆరు గ్యారంటీ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధిని చూపెట్టాలి. ఆరు గ్యారంటీ విషయంలో ప్రభుత్వం వెంటనే శ్వేతపత్రం విడుదల చేయని చెప్పి డిమాండ్ చేస్తున్నారు. శ్వేతపత్రం విడుదల చేయండి. రుణమాఫీ విషయంలో ఎక్కడికక్కడ చర్చ చెప్పండి. ఏ గ్రామానికి పోదామో రండి మాతోని, ఎంతవరకు రుణమాఫీ జరుగుతుందో చెప్తాం మనం. తెలంగాణ విమోచన దినోత్సవం జరపాలి. యాభై సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ పాలించింది అంటే ఇన్ని రోజులు ప్రజాపాలన కాదు వాళ్ళది, ప్రజా వంచన పాలన వాళ్ళది. ఏది ప్రజాపాలన? తెలంగాణ విమోచన దినోత్సవం ఎందుకు ఎందుకు పెడతలేరు? భయం ఏంది మీకు? మీకున్న ఇబ్బంది అని చెప్పరాదు. పేరు ఎందుకు మారుస్తున్నారు అంటున్నా, భయం ఎందుకు అనుకుంటున్నా? ప్రజా పరిపాలన దినోత్సవం అంటే మేము వెళ్ళము, తెలంగాణ విమోచన దినోత్సవం చెప్పండి మేము వస్తాము. మేము కూడా కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ఆదేశాల మేరకు తెలంగాణ విమోచన దినోత్సవాన్ని కేంద్రం అధికారికంగా నిర్వహిస్తున్నది. మీకు అక్కడ జరుపుడు ఇబ్బంది అనిపిస్తే, మేము పార్టీలు భయపడి ఇబ్బంది అనిపిస్తే రండి, మీరు పరేడ్ గ్రౌండ్ రండి, మీరు వచ్చే విధాలు పాల్గొనండి.